Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడైతే చూస్తున్నారండి, టమోటా క్రాప్ అయితే చాలా అంటే చాలా మంచిగా, హెల్తీగా అండ్ చాలా బాగా ఉంది అని చెప్పొచ్చు. అండ్ ఆల్రెడీ ఈ టమోటా తోట నుంచి 1000 బాక్సుల వరకు కటింగ్ అనేది పడిందండి. ఇంకా 3000 బాక్సెస్, 3000 ప్లస్ బాక్సెస్ అలా కటింగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయనేసి ఫార్మర్ అన్న చెప్తున్నారండి. అండ్ నో వైరస్ అండి, వైరస్ అయితే ఏమాత్రం లేదు. అండ్ అన్న పేరు వచ్చేసి భాష అండ్ కలకడ అండి ఏరియా. ఈ టమోటా క్రాప్ వచ్చేసి 2.5 ఎకర్స్లో టమోటా అనేది సాగు చేశారు. అండ్ ఆల్రెడీ టమోటా అనేది 1000 బాక్సుల వరకు కటింగ్ పడింది. ఇక్కడైతే ఈల్డింగ్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ హైట్ కూడా, అంటే టమోటా క్రాప్ హైట్ అండ్ చాలా మంచిగా ఉంది అని చెప్పొచ్చండి టమోటా క్రాప్ అనేది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే వైరస్ ప్రాబ్లం ఉన్నప్పటికీ మా టమోటా క్రాప్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదండి, చాలా బాగుంది. అహ్మద్ బాషా అండి ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.
क्या है परवा तैयार ना है।